అందరికీ నమస్కారం. ప్రపంచంలో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థ భారత్ పేరు చెప్పిన వరల్డ్ బ్యాంకు. ఈ విషయాలను తెలుసుకుని వీడియో కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క update మీరు ముందుగానే పొందగలుగుతారు. అదేవిధంగా చాలామంది లైక్ చేయడం మర్చిపోతున్నారు. దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ మనం చాలామందికి రీచ్ అయ్యే అవుతాం. ఇంక లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, కేంద్రంలోని నరేంద్ర మోడీ సర్కార్ ఎన్నో సంస్కరణలు చేపట్టింది. అయితే దీంతో భారత ఆర్థిక వ్యవస్థ క్రమంగా బలపడుతోంది. గతంలో పోలిస్తే ఆర్థిక వృద్ధి గాడిలో పడి మరింత వృద్ధి వైపు పనిచేస్తుంది. మందగమనం ఉన్నప్పటికీ ముఖ్యంగా మోదీ త్రీ పాయింట్ జీరో సర్కార్ ఆర్థిక వ్యవస్థకు ఊతమిచ్చేలాగా నిర్ణయాలు తీసుకుండడంతో అనేక విషయాల్లో ముందంజలోనే కొనసాగుతోంది. ఈ ఈ క్రమంలోనే భారత జీడిపి వృద్ధి అంచనాలపై ప్రపంచ బ్యాంకు కీలక ప్రకటన చేసింది. ప్రపంచ బ్యాంకు గురువారం నాడు భారతదేశం వృద్ధి అంచనాలను ఫైనాన్షియల్ ఇరవై ఆరుకి ఆరు పాయింట్ ఏడు శాతంగా అంచనాలు వేసింది. వచ్చే రెండేళ్లలో దేశం అత్యంత వేగంగా అభివృద్ధి చెందుతున్న ప్రధాన ఆర్థిక వ్యవస్థగా కొనసాగుతుందని ప్రపంచ బ్యాంక్ పేర్కొంది. ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదు నుంచి ప్రారంభమయ్యే రెండు ఆర్థిక సంవత్సరాల్లో భారత ఆర్థిక వృద్ధి ఆరు పాయింట్ ఏడు శాతంగా ఉంటుందని వరల్డ్ బ్యాంక్ ప్రకటించింది. అయితే రెండు వేల ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరానికి గాను గతంలో ఇచ్చిన అంచనాలను సవరించినప్పటికీ రెండు వేల ఇరవై ఏడు ఆర్థిక సంవత్సరానికి సంబంధించి వృద్ధి అంచనాలు జీరో పాయింట్ వన్ శాతంగా తగ్గిస్తూ అంచనాలను ప్రకటించింది. అయితే ఈ మేరకు గురువారం గ్లోబల్ ఎకనామిక్ ప్రాస్పెక్ట్స్ నివేదికను విడుదల చేసింది. ఇందులో భారత్ అత్యంత వేగవంతంగా అభివృద్ధి చెందుతున్న దేశాల జాబితాలో ఉంటుందని ప్రపంచ బ్యాంక్ చెప్పింది. ప్రభుత్వ సహకారంతో దేశంలో సేవా రంగం మరింత విస్తరిస్తుందని వెల్లడించింది. చూసారు ఫ్రెండ్స్, లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank for watching friends.